రోజ్ వాటర్లో ఇదొక్కటి కలిపి రాసుకుంటే మీ ముఖంపై నల్ల మచ్చలు ముడతలు పోతాయి. ఆ ఒక్కటి ఏంటో తెలుసుకుందాం. మనకు ప్రకృతిలో అనేక రకాల పూలు లభిస్తున్నాయి. వీటిలో గులాబీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సాధారణంగా మనలో అధిక శాతం మంది, ముఖ్యంగా మహిళలు, యువతులు గులాబీ అంటే ఎక్కువ ఇష్టపడతారు. దీన్ని అనేక రకాల సౌందర్య సాధనాల్లో నేడు ఉపయోగిస్తున్నారు. అయితే గులాబీల ద్వారా తయారు చేసిన రోజ్ వాటర్ సౌందర్యానికే కాకుండా చర్మ, కేశ సంరక్షణకు కూడా ఉపయోగపడుతుంది. ఆ ఉపయోగాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖంపై మంగు అంటే నల్ల మచ్చలు తగ్గించే రోజ్ జెల్. ఈ జెల్లు ప్రతిరోజు స్నానానికి అరగంట ముందు ముఖానికి అప్లై చేసుకోవాలి. ఒక గంట ఆగి స్నానం చేస్తే కొద్ది రోజుల్లో మచ్చలు తగ్గుముఖం పడతాయి. ముందుగా ఒక table spoon aloe vera gel తీసుకొని దానిలో మిశ్రమానికి సరిపడా రోజ్ వాటరు మిక్స్ చేయాలి. ఇప్పుడు దీనితో ముఖం మొత్తం సున్నితంగా మసాజ్ చేసుకోవాలి. మిగతా మిశ్రమం ముఖము మరియు మెడకు అప్లై చేయాలి. దీనివల్ల నల్ల మచ్చలు, మంగు, ట్యాన్ తగ్గి ముఖం మృదువుగా తయారవుతుంది. రోజ్ వాటర్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇందులో వివిధ రకాల విటమిన్స్ కూడా ఉన్నాయి. ఇది యాంటీసెప్టిక్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలను కలిగి ఉంది. దీని కారణంగా ఇది గాయాలను, చిన్న చిన్న దెబ్బలను నయం చేయడానికి తోడ్పడుతుంది. చర్మాన్ని కాంతివంతంగా మార్చే శక్తి రోజ్ వాటర్కి ఉంది. కళ్ల వాపులను తగ్గిస్తుంది. సన్ బర్న్ అయితే ఆ ప్రదేశంలో కొంత రోజ్ వాటర్ను రాస్తే మంచి ఫలితం ఉంటుంది. ముఖంపై ఏర్పడే మచ్చలను తొలగిస్తుంది. కీటకాలు కుట్టిన ప్రదేశంలో రోజు వాటర్ను రాస్తే వెంటనే ఉపశమనం కలుగుతుంది. మహిళలు కళ్లకు వేసుకునే makeup ను రోజ్ వాటర్తో సులభంగా తగ్గించుకోవచ్చు. రోజ్ వాటరు, జోజోబా ఆయిల్లను సమభాగాలుగా తీసుకొని ఆ మిశ్రమాన్ని అప్లై చేసి తరువాత గుడ్డతో తుడవాలి. మొటిమలు ఉన్నా, చర్మంపై దురదగా ఉన్నా ఆ ప్రదేశంలో కొద్దిగా రోజ్ వాటర్ మిక్స్ చేసిన నీటిని రాయాలి. ఇది ఇరిటేషన్ను తగ్గిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.